ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో జీవిత చక్రం తర్వాత ఏ సినిమా అండి అది?
జీవిత చక్రం తర్వాత పెద్ద గ్యాప్
గ్యాప్. మీరు కూడా మలయాళ ఇండస్ట్రీకి వెళ్ళిపోయినట్టున్నారు అనుకుంటా.
వెళ్ళిపోయా మలయాళానికి వెళ్ళి ఫస్ట్ మూవీ మలయాళంలో. అక్కడ అప్పటి సూపర్ స్టార్స్ సత్యం గారు, నజీర్ గారు, ప్రేమ్ నజీర్ గారు, వాళ్ళిద్దరి మధ్యన నేను, నాకు అప్పుడు ఎంత నైన్టీన్ ట్వంటీ ఇయర్స్, వాళ్ళకి ఒక ఆయనకి ఫార్టీ ఫార్టీ ఫైవ్, ఇంకొక ఆయనకి థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఆ ఏజ్ వాళ్ళు వాళ్ళు.
అవును.
కానీ చాలా మర్యాద మన్నన.
ఓకే.
నాకు అప్పటికి మలయాళం మరి రాదు కదా, చక్కగా చెప్పి చక్కగా ఎంకరేజ్ చేశారు.
ఓకే.
అది పెద్ద విషయం కదా.
అవును.
ఆ విధంగా అందులో ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా నాకు ఏ లాంగ్వేజ్లో కూడా విరోధులు అంటూ అసలు ఎవ్వరు లేరు.
అవును.
అందరూ నాతో బాగుంటారు, హీరోస్ బాగుంటారు, హీరోయిన్స్ బాగుంటారు, అందరూ ఆ విధంగా కోఆపరేట్ చేసి నన్ను ఎంకరేజ్ చేశారు, కోఆపరేట్ చేయడం ఎంకరేజ్ చేశారు.
అదే. ఓకే. ఇప్పుడు మీకు స్టార్టింగ్లో Kanyasulkam ఛాన్స్ వచ్చింది కదండి, ఆ Kanyasulkam ఛాన్స్ ఎలా వచ్చింది అది?
అది చెప్తా చెప్తా దాంట్లో పెళ్లి కూతురు తల్లిగా యాక్ట్ చేసింది ఆవిడ, ఆ అమ్మాయి, ఇప్పుడు అమ్మాయి అంటే పెద్ద ఉంది, ఆవిడ తల్లి పెద్ద ఫేమస్ ఆ రోజుల్లో. ఆమె ఆర్టిస్ట్గాను ఏదో పేరు మర్చిపోయాను నేను.
ఓకే.
వారు మాకు మా గురువు గారు డాన్స్ మాస్టర్ శైవ గారు అని ఉండేవారు. తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో తను నేను డాన్స్ చేయటం రోజు.
ఓకే.
అక్కడే నాగేశ్వరరావు గారి ఇల్లు ఉండేది, అక్కడే జగ్గయ్య గారి ఇల్లు ఉండేది, ఆ స్ట్రీట్లోనే అందరూ ఉండేవాళ్ళు. కానీ అంత వివరం నాకు అప్పుడు తెలియదు, తర్వాత తెలిసింది.
అదే.
కానీ అట్లాగూ ఆ డాన్స్ రిహార్సల్స్ అయ్యి ఉన్నప్పుడు తను ఆల్రెడీ ఆ పిక్చర్లో యాక్ట్ చేస్తుంది Kanyasulkamలో.
అవును.
అయితే సాంగ్ తీయటానికనే ఏదో మాట్లాడుకుంటూ నన్ను చూశారు, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయిని వేసేయండి అన్నారు.
ఓకే.
అట్లా దొరికింది మాట.
ఓకే. అయినా మీ పేరెంట్స్ ఒప్పుకున్నారండి?
ఏముందండి అదంత చిన్న వయసుకి పెద్ద డాన్సు కదా, చిన్న బాగుంటుంది అది.
అదే చిన్న వయసే కాబట్టి.
ఇప్పటికీ దానికి ఒక రకమైన.
అదే. మీరు ఎంతమంది అండి అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ?
నేనా ఎవరు లేరు నాకు, ఒక తమ్ముడు ఉండేవాడు, వాడు కూడా లేడు.
ఎలా పెంచేవాళ్ళు మిమ్మల్ని చిన్నప్పటి నుంచి కూడా మీ అమ్మా నాన్న?
మా నాన్న యమ స్ట్రిక్ట్. మా నాన్న కానీ ఇలా చూశాడంటే గడగడలాడాల్సిందే. అట్లాగూ చాలా కోపిష్టి కూడాను. అయితే స్ట్రిక్ట్గా ఉండటమే మంచిదైంది.
అదే.
ఆయన్ని మనం ఇదిగా చెప్పడం కాదు, ఆయన స్ట్రిక్ట్గా ఉండటం నాకు చాలా ఉపయోగపడింది.
ఓకే. మీ కెరీర్ పరంగా కూడా.
చాలా కెరీర్ అంటే మీకు తెలుసు కదా ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందో, చాలా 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 ఎప్పుడు పక్కనే ఉండేవారు.
అదే. అవును. అవును. ఓకే.
అట్లాగూ తల్లిగారు కూడా మొదట్లో వాళ్ళకి, మా నాన్నకు అసలు నమ్మకం లేదు, ఏ ఇది ఎవరికి కావాలి సినిమా వాళ్ళకి అది ఇదని చెప్తే, కాదండి మన అమ్మాయి తప్పకుండా ఆర్టిస్ట్ అవుతుందండి, నా మాట వినిపించుకోండి, నేను చెప్తున్నాను కదంటే ముందు కేకలేసినా కూడా చివరికి పో వదామని అలా తీసుకొచ్చారు చెన్నైకి.
హ్మ్. చదువు బ్రేక్ అవుతుందనే ఒక ఆ!
ఇంకా చదువు లేదు, ఏం లేదు, ఎయిత్ స్టాండర్డ్లోనే గుడ్ బై, చదువుకోవటానికి వీలు లేకపోయింది.
ఓకే. హుహు. ఓకే. నాన్నగారు సొంతూరు తెనాలండి?
తెనాలి
హుహు. అమ్మగారిది?
అమ్మగారు బందరు, తర్వాత ఈ తెనాలి కోడలు అయిపోయింది.
బందరు. అలాగా? మరి Kanyasulkam తర్వాత ఎక్కువ గ్యాప్ కొంత గ్యాప్ వచ్చినట్టుంది కదా?
అంటే మేము వెళ్ళిపోయాం ఇక్కడి నుంచి, తెనాలి వెళ్ళిపోయాము.
వెళ్ళిపోయారు. హుహు.
తర్వాత మళ్ళీ రావటం జరిగింది.
ఓకే.
అలా అలా
అంటే మళ్ళీ ఎవరన్నా పిలిచారా అట్లా? ఆ!
పిలవటం కాదు, మళ్ళీ దేనికో తీసుకొచ్చారు మా నాన్న.
ఓకే.
నాకు అంత వివరాలన్నీ పెద్దగా తెలియవు, కానీ మా నాన్న మళ్ళీ తీసుకురావటం.
లేదు. ఆ!
ఆ తర్వాత ఫస్ట్ ఇది
ఓకే. సంతానం సినిమా ఒకటుందా?
సంతానం, అది
హ్మ్.
నేను యాక్ట్ చేయాల్సిన క్యారెక్టర్ అది యాక్చువల్లీ చిన్న అది.
ఓకే. అదే అంటా ఉంటారు. అవును.
అయితే తీసుకొచ్చారు దానికని ఫస్ట్ చెన్నై తీసుకొచ్చారు. అప్పుడెంత నైన్ టెన్ ఇయర్స్ మధ్యన వాళ్ళందరినీ చూసి అదేసి బెత్తడు అంటే అట్లా ఒక అలవాటు లేదు కదా అక్కడ, చూసి అని అడగటం మొదలు పెట్టేప్పటికి ఆయన వారి పేరెంట్స్ చాలా ఫేమస్ డైరెక్టర్ ఆ రోజుల్లో, పేరు గుర్తులేదు.
ఆహా! ఓకే. అవును.
వారు ఈ పిల్ల ఇక్కడే ఏడుస్తుంది, కెమెరా ముందు కష్టం, తీసుకెళ్ళిపోమన్నారు.
ఓకే. ఓకే.
తీసుకెళ్ళిపోయారు. అట్లా జరిగింది ఫస్ట్.